హాయ్. సో చాలామందికి కూడా బిఎంఐ చెకప్ అంటే తెలియదు, బాడీ ఫ్యాట్కి కొలెస్ట్రాల్కి డిఫరెన్స్ కూడా తెలియదు. అయితే ఈ వీడియోలో నేను వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మేజర్గా వచ్చేటప్పటికి సో మా బిఎంఐ చెకప్ ఎలా ఉంటుంది, ఎన్ని టైప్స్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అయితే ఇక్కడ మేజర్గా మా బిఎంఐ ఎవల్యూషన్ అనేది ఎలా జరుగుతుంది అంటే కనుక హైట్, ఏజ్ బట్టి మాకు బిఎంఐ ఎవల్యూషన్ అనేది జరుగుతుంది. అయితే first one is body weight అనమాట. సో బాడీ వెయిట్ అనేది ఎలా ఉంటుంది, ఎంటైర్ మన బాడీ సిస్టమ్ మొత్తంలో వచ్చే వెయిట్ మొత్తం కూడా మన కరెంట్ వెయిట్ కింద వేస్తాం. నెక్స్ట్ సబ్క్యూటనస్ ఫ్యాట్. ఈ సబ్క్యూటనస్ ఫ్యాట్ అనేది లాస్ట్లో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. And third one is muscle mass. So muscle mass అంటే ఏంటి? కండ శాతం, కండ యొక్క బరువు. కండ యొక్క బరువు అంటే కనుక మన శరీరం మొత్తంలో మూడు రకాల మజిల్స్ ఉంటాయి. ఏంటది? Skeletal muscle, cardiac muscle and smooth muscle. ఈ మూడు రకాల మజిల్ వెయిట్ ఎంత ఉందనేది వస్తుంది. Next fourth one is body fat. ఇది చాలా ఇంపార్టెంట్. మన శరీరం మొత్తంలో కూడా టైప్స్ ఆఫ్ బాడీ ఫ్యాట్స్ ఉంటాయి, కానీ శరీరం మొత్తంలో కూడా మొత్తం కొవ్వు ఎంత ఉందనేది ప్రజెంట్ పర్సంటేజ్ కింద మనకు వస్తుందన్నమాట. అది ఎంత ఉంది ఇక్కడ చూడండి, మెన్కి అయితే fourteen to twenty percentage ideal ఉండాలి, ఉమెన్కి అయితే eighteen to twenty six percentage అనేది ఐడల్స్ ఉండాలన్నమాట. సో అట్లాగే మజిల్ కూడా పర్సంటేజెస్ ఉన్నాయి, thirty to thirty six percentage, twenty eight to thirty three percentage. ఇలా ఎప్పుడైతే మనం మెయింటైన్ చేయగలుగుతామో అప్పుడు మనకు కరెక్ట్గా ఉన్నట్లు. So next body age. Body age ఏంటంటే బయోలాజికల్ ఏజ్ అంటారనమాట. ఫర్ సపోజ్ మీ ఏజ్ నలభై అనుకోండి, సో ఇక్కడ వచ్చేటప్పటికి ఒక ఫిఫ్టీయో సిక్స్టీయో వస్తుంది. ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే కనుక మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేకపోతే, మన బాడీలో మజిల్ ఫ్యాట్ పర్సంటేజ్ సరిగ్గా లేకపోతే మనకి బాడీ ఏజ్ అనేది ఎక్కువ చూపిస్తుంది. కొంతమందికి తక్కువ కూడా చూపిస్తుంది, ఎందుకు? వాళ్ళ లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి, అది కూడా తెలుసుకోవచ్చు. Next B M I, body mass index, ఇది కూడా ఇంపార్టెంట్. మన బాడీలో ఎంత మెటబాలిజం ఎలా ఉంది, సో మన బాడీ యొక్క శరీరతత్వం అనేది దీన్ని బట్టి మనం చెప్పొచ్చు. మీరు ఒబెసిటీలో ఉన్నారా, ఓవర్ వెయిట్లో ఉన్నారా అనేది దీన్ని బట్టి చెప్పొచ్చు. Next B M R, basal metabolic rate, అంటే మీ హైట్కి తగ్గట్టు ఎన్ని క్యాలరీస్ ఎవ్రీడే కన్జ్యూమ్ చేయొచ్చు అది కూడా చెప్తుంది. Next final visceral fat comes to subcutaneous fat and visceral fat మనం ఇప్పుడు చూద్దాం. అయితే సబ్క్యూటనస్ ఫ్యాట్, విజరల్ ఫ్యాట్ అనేది కంప్లీట్గా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అయితే సబ్క్యూటనస్ ఫ్యాట్ అనేది ఎలా ఉంటుంది, మన శరీరంలో ఎక్కడైతే ఫ్రీగా ఉంటుందో, లైక్ ఆర్మ్స్ కానీ, స్టొమక్ కానీ, లేదు అంటే కాళ్ళ దగ్గర కానీ, బాడీ చూస్తున్నాం కదా యారో చూపిస్తుంది, సబ్క్యూటనస్ ఫ్యాట్ అనేది స్టోర్ అవుతుంది. కానీ విజరల్ ఫ్యాట్ అనేది చాలా డేంజరస్ అనమాట. అది ఇలా స్టోర్ అవుతుంది అనమాట, అంటే ఆర్గాన్స్ లోపలికి ఈ ఫ్యాట్ అనేది చొచ్చుకుపోతుంది. సో కాబట్టి విజరల్ ఫ్యాట్ ఎప్పుడు కూడా మనకి ఫైవ్ టు ఎయిట్ మధ్యలో ఉండాలి. అలా ఉంటేనే మనం హెల్తీగా ఉన్నట్టు. చాలామందికి సబ్క్యూటనస్ ఫ్యాట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట, అంటే శరీరం మొత్తంలో కూడా చర్మం దగ్గర చర్మానికి అంటుకుపోయి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో అలా ఉంటే ఏమవుతుంది అంటే కనుక ఫర్దర్గా ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ రావటం, విజరల్ ఫ్యాట్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో డైజెస్టివ్ ఇష్యూస్, కాన్స్టిపేషన్ ఇష్యూస్, అదేవిధంగా గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. అందుకని ఎప్పుడు కూడా మన డైజెస్టివ్ సిస్టమ్ హెల్తీగా. సో ఇది సో ఈ విధంగా బిఎంఐ చెకప్ అనేది మేము కండక్ట్ చేస్తూ చాలామందికి కూడా అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. సో మీకు కూడా ఈ యొక్క బిఎంఐ టెస్ట్ చేయించుకొని మా దగ్గర అవేర్నెస్ తీసుకోవాలనుకుంటే కనుక ఒక టెన్ పీపుల్కి మాత్రమే ఫ్రీగా ఈ యొక్క బిఎంఐ చెకప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఒకసారి ఇక్కడ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.